కామారెడ్డి జిల్లా సదాశివానగర్ మండల కేంద్రంలో ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో పేద మధ్యతరగతి వర్గాలైన బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం ధర్నా నిర్వహించారు. ప్రధానంగా విద్య, వైద్యం, ఉపాధి మరియు సాగునీటి సౌకర్యాలపై డిమాండ్ చేశారు. ఉచిత విద్య: కేజీ నుండి పీజీ వరకు ప్రతి బిడ్డకు నాణ్యమైన ఉచిత విద్య కల్పించాలని, సంవత్సరానికి 1 లక్ష ప్రభుత్వం అందించాలన్నారు. ప్రతి వ్యక్తికి నాణ్యమైన వైద్యం అందించాలి మరియు వార్షికంగా 1 లక్ష ఇవ్వాలన్నారు. ప్రతి వ్యక్తికి గౌరవప్రదమైన ఉపాధి కల్పించడానికి 25% నిధులు కేటాయించాలన్నారు. అర్హులైన ప్రతి కుటుంబానికి సాగునీటి సౌకర్యంతో 1 ఎకరం భూమి అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీలోని వివిధ నాయకులు పాల్గొన్నారు. వీరిలో జిల్లా కన్వీనర్ బోలెశ్వర్, కో కన్వీనర్ అరవింద్, మండల అధ్యక్షుడు కవీన్ తదితరులు ఉన్నారు.
ముందు వారం రోజుల క్రితం ఎంఆర్ఓ గారికి ఇదే అంశమై ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎలాంటి స్పందన లేని కారణంగా ఈరోజు ధర్నా కార్యక్రమాన్ని మండల కేంద్రంలో నిర్వహిస్తున్నాం. ఎలాంటి స్పందన లేకపోతే ఇది ధర్నా కార్యక్రమం భవిష్యత్తులో ఇంకా ముందు ముందుకు పెద్ద ఎత్తున చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
భారత రాజ్యాంగం.